మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగును గాక. ఆమేన్. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు ముందు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తున్నాను. జ్ఞాపకం చేసుకుని పిల్లారా, ఈరోజు మీకు తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటి అని గనక పరిశీలించినట్లయితే, మీరు మాకు అందిస్తున్న ప్రతి ప్రార్థనా విజ్ఞాపనని మేము మానక తప్పక ప్రార్థిస్తూ ప్రభు పాదాల చెంత మీ ప్రతి ప్రార్థనా విజ్ఞాపన ఉంచడం జరిగింది. ప్రియులారా, దిగులు పడకండి, భయపడకండి. మీ ప్రతి అవసరతను ఆయన తీర్చి, మీ ప్రతి ప్రార్థనకి ఆయన జవాబును అనుగ్రహించి, మీ జీవితంలో మిమ్మల్ని ఉన్నత స్థాయిలకు నిలబెట్టి కాపాడి బలపరచునుగాక. ఆమెన్. మరి నేటి అంశంలో గనక మనం అడుగుపడినట్లయితే ప్రియులారా, మనుషుల చేత బాధింపబడిన ప్రతి ఆత్మకు దేవుడు తోడై ఉన్నాడు. మనుషుల చేత బాధింపబడిన, తృణీకరింపబడిన, అవమానాలు, నిందలు అనుభవించిన ప్రతి ఒక్క ఆత్మకి దేవుని తోడు అనేది ఈరోజు ఉంది ప్రియులారా. అయితే మన జీవితంలో మనం దేనికి భయపడుతున్నాం? మన జీవితంలో మనం దేనికి బాధపడుతున్నాం? మన జీవితంలో మనం ఎందుకు అధైర్యంగా ఉన్నాం? మన జీవితంలో మనం ఎందుకు ఒక అడుగు ముందుకు వేయలేకపోతున్నాం? ఒక జీవితంలో దేవుడు అన్ని మనకు అనుగ్రహించి ఉన్నాడు ప్రియులారా. అంటే బాధ, కోపము, పశ్చాత్తాపము, తర్వాత సంతోషం, ఆనందం, తర్వాత ఇంద్రియ నిగ్రహం, ఇవన్నీ కూడా దేవుడు అనుగ్రహించినటివే. కానీ ఇవి ఏ సందర్భాల్లో ఉపయోగించాలి అన్న ఒక విషయం మాత్రం దేవుడు మనకు నేర్పించడు. అదేంటి, ప్రతి ఒక్కటి దేవుడు నేర్పిస్తాడు కదా మనకనంటే, అవును, ప్రతి ఒక్కటి దేవుడు మనలో ఇన్బిల్ట్గా మనల్ని ఈ భూమి మీదకి పంపించడం జరుగుతుంది. కానీ అది ఏ సందర్భంలో ఎక్కడ ఉపయోగించాలి అన్న ఒక వివేచన జ్ఞానం మాత్రం దేవుడు అనుగ్రహించిన వాక్యం ద్వారా మనం నేర్చుకోవాలి ప్రియులారా. జ్ఞాపకం చేసుకోండి, దేవుడు అనుగ్రహించిన వాక్యము ద్వారా మాత్రమే మనం ఆ సందర్భాన్ని బట్టి ఆ ఒక మాటల్ని కానివ్వండి, లేదంటే ఆ సందర్భాన్ని బట్టి ఆ ఒక ఎమోషన్స్ అంటే ఏంటంటే ఆ స్పందన, మనం ఎటువంటి పరిస్థితుల్లో ఎలా స్పందిస్తున్నాం, ఆ ఒక పరిస్థితికి ఎలా స్పందించాం, కోపంగా స్పందించామా, సంతోషపడ్డామా, లేదంటే బాధపడ్డామా అనే ఈ ఒక ట్యుటోరియల్ మాత్రం ఇది మన జీవితంలో వాక్యం ద్వారా మాత్రమే మనం నేర్చుకోవాలి ప్రియులారా. అయితే మనం ఎక్కువ ఏ విషయంలో అపవాదిలోకి వెళ్ళిపోతామంటే మనుషుల విషయంలో. అపవాది మన జీవితంలోకి శాంతికరంగా దేవుని బాటలో నడుస్తున్న జీవితంలోకి అపవాది హస్తం ఏంటనంటే మనుషుల్ని తీసుకొస్తారు. మనుషుల్ని తీసుకొచ్చి వాళ్ళు మనకి దగ్గరైనంత కాలం ఉండించి మనం వాళ్ళకి అలవాటు పడిన తర్వాత ఆ మనుషుల్ని మన నుంచి దూరం చేసిన తర్వాత దేవుణ్ణి మనం ప్రశ్నించడం జరుగుతుంది. ప్రభువా, ఎందుకు నా యొక్క జీవితంలోకి ఈ మనుషుల్ని ఆహ్వానించావు, మళ్ళీ ఎందుకు నీవే తీసివేశావు? ఈ మధ్యలో జరిగిన ఈ జర్నీ అంట ఏదైతే ఉందో ఆ జర్నీ నన్ను చాలా బాధపెడుతుంది. వారు వారి జ్ఞానం చేత నన్ను ఎంత అవమానించారు, వారికి ఉన్న బలం చేత నన్ను ఎంతో వేధించారు, హింసించారు. ఎందుకు ప్రభువా నన్ను ఇలాగ చేసావు, ఎందుకు ప్రభువా ఇలాగా, ఎందుకు ప్రభువా అలాగా అని చెప్పి మనం దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉంటాం ప్రియులారా. జ్ఞాపకం చేసుకోండి, పౌలు భక్తుడు గారు అనేక సందర్భాల్లో కొన్ని కొన్ని వచనాల్ని అద్భుతంగా సమాధాన రీతిలో మనకు అనుగ్రహించడం జరిగింది. అయితే ఆ ఒక్క సమాధానంలోంచి ఒక సమాధానాన్ని ప్రశ్న కనుక మనం వెతికినట్లయితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 29వ వచనం కనుక మనం గమనించినట్లయితే దాంట్లో స్పష్టంగా ఇక్కడ ఉంటుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 29వ వచనము, బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనమైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికలేని వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఈ ఒక వాక్యాన్ని గనక మనం గమనించినట్లయితే ప్రియులారా, ఇక్కడ పౌలు భక్తుడు గారు మనకు అనేక సందర్భాల్లో తెలియజేస్తున్నట్లే ఈ వాక్యంలో కూడా మనకు తెలియజేస్తున్నాడు. అంటే ఏంటనంటే, మనుషులు కొన్ని కొన్ని సందర్భాల్లో వారికి ఇష్టమైన వారి పట్ల కానివ్వండి, అవతల వ్యక్తుల పట్ల కానివ్వండి, అతి జ్ఞానాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఆ జ్ఞానం చేత మనిషి హృదయాలు ఎంతో బాధింపడం జరుగుతుంది. అంటే వాళ్ళు బాధపడడం జరుగుతుంది. వారు అన్న మాటల ద్వారా కానివ్వండి, వాళ్ళు చేసే పనుల ద్వారా కానివ్వండి, బాధపడడం జరుగుతుంది పిల్లారా. అయితే దానికి ఇక్కడ దేవుని వాక్యం ఇస్తున్న సమాధానం ఏంటి అని కనుక మనం చూసుకున్నట్లయితే, బలహీనమైన వారిని ఆయన హెచ్చిస్తూ ఉన్నాడు అనమాట. బలహీనమైన వారిని ఆయన హైలైట్ చేస్తున్నాడు. అక్కడ బలహీనమైన వారిని ఆయన ఏ విధంగా లోక ఉన్నత స్థాయిల్లో నిలబెడతాడో ఈ వాక్యం ద్వారా మనం చూడొచ్చు, గమనించవచ్చు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనుడైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నికలైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఆమేన్. ఒకవేళ నీ జీవితంలో కనుక నీవు బలహీనంగా ఉండొచ్చు, నువ్వు ఉండొచ్చు, తప్పకుండా ఉండొచ్చు, నువ్వు బలహీనంగా ఉండొచ్చు, నువ్వు నిందింపబడిన వాడు అయి ఉండొచ్చు, తృణీకరింపబడిన వాడు అయి ఉండొచ్చు. మన జీవితంలో మనం పాపానికి బానిసలమై దేవునికి దూరమైన వారం అయి ఉండొచ్చు తప్పకుండా. అయితే దేవుడు నీవు స్పందించే ఒక విషయాలను బట్టి, దేవుని వాక్యాన్ని నీవు వెంబడించే రీతిని బట్టి ఆయన నిన్ను హెచ్చించబోతున్నాడు. అయితే అది ఎలాగు అని అంటే, బలవంతుల్ని సిగ్గుపరచుటకు నీ యొక్క బలాన్ని దేవుడు అధికముగా వాడుకోబోతున్నాడు. అంటే అనేక సందర్భాల్లో దేవుడు మనకు తెలియజేసినటువంటి మాట ఏంటనంటే, మనుషులు చేసే పనులకు నువ్వు కృంగిపోవద్దు, మనుషులు చేసే ఒక కార్యాలు ఏవంటే ఉంటాయో వాటికి నీవు బాధపడద్దు. నీవు ఒకవేళ కనుక నీవు బలహీనులుగా కనుక మీ జీవితంలో జీవిస్తున్నట్లయితే మనుషులు యందు మీరు బలవంతులుగా దేవుని యందు మారబోతున్నారు పిల్లారా. ఈ ఒక విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి పిల్లారా. దేవుడు మన బలాన్ని అధికముగా వాడబోతున్నాడు, వాడుకుంటాడు తప్పకుండా ఆయన మన బలాన్ని.
మన బలాన్ని ఆయన అధికముగా వాడిపోతున్నాడు. అయితే ఎలాగా? బలహీన స్థితిలో నుంచి మన బలాన్ని ఆయన బయటికి తీసుకురాబోతున్నాడు పిల్లలారా. బలహీన క్షణములలో అంటే మనుషులు ఏ విధంగా అయితే నిన్ను బాధ పెట్టారో, ఏ విధంగా మాటల ద్వారా బాధ పెట్టారా, చేతుల ద్వారా బాధ పెట్టారా, చూపుల ద్వారా బాధ పెట్టారా, వాళ్ళ వాళ్ళ తలంపుల ద్వారా బాధ పెట్టారా, వారి మనసులో నీ గురించి దురుద్దేశంతో ఉండి నీ గురించి బయట అనేక మందికి అనేక విధాలుగా చెప్తూ, ఇటువంటి విషయంలో గనక మీరు గనక బాధపడినట్లయితే వారి బలమును మీ బలహీనతతో దేవుడు, మీ బలహీనతతో దేవుడు అధికముగా వారి బలమును సిగ్గుపరచబోతున్నాడు ప్రియులారా, సిగ్గుపరచబోతున్నాడు తప్పకుండా. మీ జీవితంలో మీరు దేనికి దేవుని దగ్గర ప్రార్థిస్తున్నారు? మీ కష్టాలను బట్టి ప్రార్థిస్తున్నారా? మీ బాధలను బట్టి ప్రార్థిస్తున్నారా? మీకు బలము లేదు అని మీరు అనుకొని బాధపడుతున్నారా? లేదు, తప్పకుండా మీకు దేవుడు ప్రతి ఒక్కటి అనుగ్రహించే ఈ యొక్క భూలోకానికి పంపించారు. కానీ అది ఉపయోగించే సందర్భానికి మాత్రం మనం సద్వినియోగపరచుకోలేకపోతున్నాం. అవి ఉపయోగించే సందర్భాలు నీకు ఒక చెప్పుకోలేని, నువ్వు హ్యాండిల్ చేయడానికి కష్టం ఒకటి వచ్చింది, ఒక బాధ వచ్చింది, పెద్ద ఒక అవమానం అనేది నువ్వు అనుభవించావు. కృంగిపోవద్దు, భయపడొద్దు. దేవుని యందు మాత్రమే నీ చూపెత్తి ఆయన వైపు మాత్రమే నీ అడుగు ముందు కొనసాగిపోమను. అలా చేసినప్పుడు మన జీవితంలో దేవునిలో మనం బ్రతకడం ఎలా, దేవునిలో మనం నడవడం ఎలా, దేవునిలో నలుగుతూ మనం ముందు కొనసాగిపోవడం ఎలా అనేది మనకు అర్థమవుతుంది ప్రియులారా. నేను అదే చెప్తున్నా మీకు. మీ జీవితంలో మీరు ఇండివిజువల్గా మీకు వచ్చిన కష్టాలను ఎదుర్కొని బయటపడడం అంటే అది కుదిరే పనులు కాదు. ఒక దేవుణ్ణి నమ్మిన వారైతే అది వారికి ఇంకా కష్టం. నమ్మని వారు కనుక అయితే వారు ఏమనుకుంటారంటే వాళ్ళ జీవితంలో మాకు అన్ని డబ్బు ద్వారానే కలిగింది, మాకు ప్రతి ఒక్కటి కూడా మనుషుల ద్వారా కలిగింది, మాకు ప్రతి ఒక్కటి మా సొంత ఆ జ్ఞానము ద్వారా మా సొంత బలము ద్వారా కలిగించుకున్నది ఇవన్నీ, వీటిల్లో దేవుడు ఎక్కడా లేడు అని వారు భ్రమపడుతూ ఉంటారు. అంటే కొంతమంది ఉన్నారు కానీ అలా చెప్పుకునే వాళ్ళు వారు ఏమనుకుంటారంటే 30% దేవుడు, 70% వాళ్ళ కృషి అనుకుంటారు. వాళ్ళు వాళ్ళ జ్ఞానం అనుకుంటారు, వాళ్ళ బలం అనుకుంటారు. కానీ కాదు అది. ఇక్కడ 100%, 100కి 100% కూడా దేవుడు మనకు అనుగ్రహించిన కృపను బట్టే మన జీవితంలో మనకు ప్రతి ఒక్కటి మనకు కలుగుతుంది ప్రియులారా. దేవుడు అనుగ్రహించిన కృపను బట్టే మన జీవితంలో ఏదైనా కానివ్వండి, మన బలం కానివ్వండి, మన ఆస్తిపాస్తులు కానివ్వండి, మన సంతానాన్ని అభివృద్ధి పరచడం కానివ్వండి, మన జీవితంలో మనం అభివృద్ధి పొందడం కానివ్వండి, అవతల వ్యక్తులు మన ద్వారా రక్షణ పొందడం కానివ్వండి, దేవుని మాటలు మనం చెప్పినప్పుడు మన జీవితంలో మన ద్వారా మన కుటుంబం ఆశీర్వదింపబడడం కానివ్వండి, ఇవన్నీ కూడా దేవుని కృప ద్వారానే మనం అనుగ్రహింపబడేటివి. కానీ మనుషుల కృషి ఎంత మాత్రమునో లేదు.
మనుష్యుడు అల్పుడు, ఇది గుర్తుపెట్టుకోండి. మనుషులంటేనే అల్పులు, మనుషుల చేతిలో ఏం లేదు. సృష్టికర్త అయిన దేవుని యందు మాత్రమే మనం నమ్మకం ఉంచి ముందు కొనసాగి పోవాలి ప్రియులారా. అవును, నీ జీవితంలో అనేక అవమానాలు నువ్వు నీకు ఎదురొచ్చుండొచ్చు. అనేక అవమానాలు గుండా నీవు నడుచుండొచ్చు, నేను కాదనడం లేదు, నేను దానికి ఏం కాదనడం లేదు. కానీ ఒకవేళ కనుక ఈ వాక్యం విన్న తర్వాత మీ జీవితంలో ఇంకా మీరు కష్టాలకు భయపడాలన్నట్లయితే భయపడండి. బాధలకి మీరు కృంగిపోవాలి అని ఉన్నట్లయితే కృంగిపోండి. బలవంతులు మీకు ఎదురొచ్చినప్పుడు మీ బలహీనమును బట్టి మీరు భయపడుతున్నట్లయితే భయపడండి. ఇంకా ఈ వాక్యం విన్న తర్వాత కూడా దేవుడు ఇక్కడ మనకు స్పష్టంగా తెలియజేస్తున్నటువంటి మాట, బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనమైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎవరు ఏర్పరచుకొని ఉన్నాడట? దేవుడు. 100%, 100కు 100% మన కోసం ఆయన ఆలోచిస్తూ ఉంటాడు, మన కోసం ఆయన కృషి చేస్తూ ఉంటాడు ప్రియులారా. దేవుడు ఏర్పరచుకున్నాడు, మనం కాదు. ఎన్నిక లేని వారిని వ్యర్థము చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఇక్కడ లోకములో నీచులైన వారిని వీరందరూ కూడా అంటే నీచులైన వారు, తృణీకరింపబడిన వారు, ఎన్నికలేని వారు, వీరందరూ కూడా ఇహలోక సంబంధమైన సంబంధాల ద్వారా బాధపడిన వారు, ఇహలోక సంబంధమైన సంబంధాల ద్వారా అవమానం పాలైన వారు, వీరందరూ కూడా ఇహలోక సంబంధమైన ఆ కార్యాల చోట బాధింపబడిన వారు. అంటే ఎవరు? నీచులైన వారు, తృణీకరింపబడిన వారు, ఎన్నిక లేని వారు. ఎన్నిక లేని వారిగా ఈ లోకం వాళ్ళని చూస్తుంది, తృణీకరింపబడిన వారిగా ఈ లోకం వాళ్ళని చూస్తుంది ప్రియులారా, నీచులైన వారిగా ఈ లోకం వాళ్ళని చూస్తుంది. కానీ దేవుడు మాత్రం బలాన్ని మనకు అనుగ్రహించబోతున్నాడు. మరి ఇదే ఒక కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 31వ వచనము, అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెనని వ్రాయబడినది. ఈ ఒక్క విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెనని వ్రాయబడి ఉన్నది. నీ బలమును బట్టి నీవు అతిశయిస్తున్నట్లయితే అది ఎప్పుడో ఒకప్పుడు పోదు నీ దగ్గర నుంచి. నీ ధనమును బట్టి అతిశయిస్తున్నావా? నీ దగ్గర ఉన్న జ్ఞానమును బట్టి అతిశయిస్తున్నావా? పేరు, ప్రఖ్యాతులు, ముఖ్యమైన సంపదలు, వీటి గురించి కనుక మీరు అతిశయపడుతున్నట్లయితే తప్పకుండా అవి మీ దగ్గర నుంచి దేవుడు తీసేస్తాడు. ఇక అతిశయించబడిన వాడు ఎవరెందు అతిశయపడాలా? ప్రభువునందు మాత్రమే అతిశయింపబడాలా. పౌలు భక్తుడు రాసిన అద్భుతమైన మాట ఇది. మీ జీవితంలో లోక విధంగా మీకు కలిగినది దేని యందు కూడా మీరు నమ్మకం ఉంచి ముందుకు కొనసాగిపోకూడదు, అతిశయించుచు ముందుకు కొనసాగిపోకూడదు. దేవుని యందు మాత్రమే మీ అతిశయం కనబడాలి, దేవుని యందు మాత్రమే మీ బలం కనబడాలి, దేవుని యందు మాత్రమే మీ ఒక చూపు, నడక, తలంపులు, క్రియలు ప్రతి ఒక్కటి కూడా దేవుని యందు మాత్రమే ఉండి మనందరి జీవితంలో మనం ముందుకు కొనసాగిపోతామని కోరుకుంటూ ఎన్నికలేని మన జీవితాల్లో, తృణీకరింపబడిన మన జీవితాల్లో, నీచులైన మన జీవితాల్లో, బలహీనులమైన మన జీవితాల్లో దేవుడు బలాన్ని ఏర్పరచుకున్నాడు పిల్లలారా. ఈ విషయాన్ని మీ జీవితంలో మీరు జ్ఞాపకం ఉంచుకోండి. మనుషులు ఎందు మనకేది కలగదు, మనుషులు మనకేది చేయరు, మనుషులు మనకేది తెచ్చిపెట్టరు, మనుషులు ఎందు కలిగేది ఏమి లేదు. ఇహలోక సంబంధం వరకే మనుషులు, ఇహలోక సంబంధం వరకే. ఒకవేళ కనుక ఈ భూలోకంలో మీకు స్థిరులుగా ఎవరన్నా ఉన్నారంటే అది తల్లిదండ్రులు మాత్రమే. వారిని మించి మీకు ఎవరు ఉండరు. ఇంకా వారికి గౌరవం ఇస్తూ మీ జీవితంలో మీరు ముందు కొనసాగిపోండి. మీ జీవితంలో మొట్టమొదట మూడు స్థానాలు మీరు స్థిరంగా దాన్ని స్థిరపరచుకున్న దానికి ప్రయత్నం చేయండి. మూడు స్థానాలు. మొట్టమొదటి స్థానం దేవునిది. రెండవ స్థానం తల్లిది, మూడో స్థానం తండ్రిది. తప్పకుండా మొట్టమొదటి స్థానం దేవుడిది, రెండవ స్థానం తల్లిది, మూడవ స్థానం తండ్రిది. ఈ మూడు స్థానాలు మాత్రమే మీ జీవితంలో మీరు ఉంచుకునే దానికి ప్రయత్నం చేయండి ప్రియులారా. ఎంతో ఉన్నత స్థాయిలకు దేవుడు మిమ్మల్ని నిలబెడతాడు, కాపాడుతాడు, బలపరుస్తాడు, మీ జీవితంలో మిమ్మల్ని నడిపిస్తాడు. ఈ చిన్న వాక్యాన్ని ఆయన దీవించును గాక. మన కుటుంబాలందరికీ ఆయన తోడే ఉండి కాపాడి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వెయ్యి తరములో ఒక మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాడు అనవాడు అని దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. అల్ఫా ఒమేగా నా దేవా, మమ్మల్ని కాపాడే దేవా, నడిపించే దేవా, నీ సహాయాన్ని మాకు అనుగ్రహించే దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నిత్యం దేవతల చేత పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని పొగడబడు మహాదేవ, మహాగణుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నన్ను జ్ఞాపకం చేసుకున్నా తండ్రి, నీ ప్రియ బిడ్డలను, ప్రియ కుటుంబాలను నా తండ్రి. ఈరోజు నా తండ్రి మేము ధ్యానించుకున్న రీతిగా నా తండ్రి, తృణీకరింపబడిన వారం నా తండ్రి, జ్ఞానము లేని వారం నా తండ్రి, బలహీనులం నా తండ్రి, ఎన్నిక లేని వారం నా తండ్రి, మా జీవితంలో నా తండ్రి అన్ని కోల్పోయిన వారేం నా తండ్రి. నీ ద్వారా నా తండ్రి మేము ప్రతి ఒక్కదాన్ని పొందుకుంటున్నాం నా తండ్రి. నీ ద్వారానే మాకు ప్రతి ఒక్కటి అనుగ్రహింపబడుతుంది నా తండ్రి. నువ్వు జ్ఞాపకం చేసుకున్నా తండ్రి, నీవు తప్పితే మాకు ఈ లోకంలో ఎవరు లేరు నా తండ్రి. నీవే మమ్మల్ని నడిపించమని, చేయిపట్టి నా తండ్రి మమ్మల్ని దాటించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నా తండ్రి మా జీవితంలో నా తండ్రి మేము హ్యాండిల్ చేయలేని పరిస్థితులు మాకు వస్తున్నాయి నా తండ్రి. మేము నిలబడలేని పరిస్థితులు మాకు ఎదురవుతున్నాయి నా తండ్రి. మేము పడిపోయే పరిస్థితులు మాకు ఎదురవుతున్నాయి నా తండ్రి. వాటి దేని ఎందును కూడా మేము భయపడక ధైర్యం ఉంచుకొని నా తండ్రి, నీ యందు నా తండ్రి మేము ముందు కొనసాగిపోయే వారంగా ఉండేదానికి మీ కృపను అనుగ్రహించి, మన శక్తిని అనుగ్రహించి మనం వేడుకుంటున్నాం నా తండ్రి. క్రీస్తు పరిచర్య ఛానల్లో అనేక మంది వారి వారి ప్రార్థన అవసరతలు మాకు తెలియజేస్తుండగా నా తండ్రి, ప్రతి ఒక్కరి ప్రార్థన అవసరతను మానక తప్పక మేము ప్రార్థించి నీ పాదాల చెంత పెడుతున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరికి జవాబుని, సమాధానాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. అదేవిధంగా నా తండ్రి ఒంటరిగా ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, తృణీకరింపబడిన వారిని జ్ఞాపకం చేసుకోండి, బలహీనంగా ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి.
నా తండ్రి కుటుంబ కలహాల్లో నా తండ్రి నాయన వేధింపబడుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. దూరదేశాల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలహీనంగా ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. తల్లి తండ్రి బిడ్డ లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. ఏ దిక్కు లేనటువంటి వారిని నా తండ్రి దరి చేర్చుకోమని, నీ కృపని, సహాయాన్ని, శక్తిని, బలాన్ని వాళ్ళకు అనుగ్రహించమని వేడుకుంటూ, మరలా నీ రాకడ సమయం కనుక ఆలస్యమైనట్లయితే మేమందరం ఒక దగ్గర చేరి నిన్ను ఆరాధించే భాగ్యాన్ని మాకు ప్రసాదింప చేయమని వేడుకుంటూ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొనుచున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.